జూలై ఇరవై ఏడవ తేదీన దళిత మహిళ అయినటువంటి వ్యక్తి తన ఇల్లు కావాలని ఇల్లు టూలెట్ బోర్డు కోసం వెతుకుతూ ఇల్లు బాడీ కోసమని వెళ్ళడం జరిగింది అమ్మ హాస్పిటల్ దగ్గర టూలెట్ బోర్డు కనిపిస్తే వాళ్ళు వెళ్ళి వాళ్ళకి ఇల్లు కావాలని అడిగితే ఆ ఇంటి ఓనర్ వచ్చి పైన సెకండ్ ఫ్లోర్లో ఉందమ్మా టూ ఆయన ఇల్లు ఆయన ఇష్టము ఎవరికైనా ఇచ్చుకోవచ్చు ఆ మహిళ ఏమని అడిగిందంటే మీరు ఎస్సీ మాదిగా వెళ్ళియ్యం అంటే మీద రాయొచ్చు కదా అప్పుడు మేము ఇంటి వరకు కూడా వచ్చే వాళ్ళం కాదు అని ఆమె అనడం జరిగింది అయితే అక్కడ ఉన్నటువంటి ఆ వ్యక్తి ఇట్లాంటి మగ్గురు మాటలు మాట్లాడతారనే కోటి మాటలు మాట్లాడతారని మేము ఈ మాదిగండలకు వెళ్ళియ్యమని చెప్పేది అని అనడం జరిగింది అయితే సరే అక్కడ నుంచి వీళ్ళు వచ్చేసే క్రమంలో పదండి పదండి అని చెప్పేసి ఆమెతో పాటు ఉన్నటువంటి ఇంకో మహిళ చాలా బాధిత మహిళలు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అదే క్రమంలో అక్కడే కంప్యూటర్ వర్క్ చేసుకుంటున్నటువంటి అతని కూతురు కూడా వచ్చి ఇతని చిల్లర ముండలు మీరు పైకి ఎందుకు తీసుకొచ్చినారని వాళ్ళ నాన్నతో అని వీళ్ళని కులం పేరుతో దూషించి అవమానించడం జరిగింది అయితే ఇరవై ఏడో తేదీ ఈ సంఘటన జరిగితే ఇరవై ఎనిమిదో తేదీ వీళ్ళు త్రీటౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అయితే కంప్లైంట్ ఇస్తే ఇక్కడేమో తూతూ మంత్రంగా అతని మీద ఒకటి కేసు కట్టేసి ఆమె కూతురు ఎపైర్లో చేరకుండా అహ్మద్ మీద కేసు కట్టి వీళ్ళు చేతులు నిలిపేసుకున్నారు జీఎస్టీ గారు ఎంక్వైరింగ్ పేరుతో కాలయాపున చేస్తూ ఈ రోజు వరకు అతని అరెస్ట్ చేయలేదు మేము ఒకటే అడుగుతా ఉన్న మునిర్ అహ్మద్ని ఎస్సి ఎస్టిలో అంటే మీకు ఎందుకంత చులకన భావమని మీరు ఒకవేళ ఇల్లు ఇవ్వాలి అనుకుంటే ఇప్పుడు బోర్డు పెడుతున్నాం ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నాడని తెలిసింది మాకి ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి వ్యక్తికి ఇది బీసీ మైనారిటీ ప్రజలందరూ పన్నులు కడితే ఆ పన్నులతో మీరు జీతాలు తీసుకొని ఈ రోజు వృత్తిలో ఉన్నారు కేవలం ముస్లింస్ డబ్బులతో మీరు లేరు అక్కడ అట్లాంటిది మీరే ఒక ఉన్నతమైనటువంటి ఉపాధ్యాయ వృత్తిలో ఉండి మీరు ఇంకా సమాజంలో ఉన్నటువంటి ఎక్కడోర్చి చెప్పారా ఐడియా లేదు అతనైతే గవర్నమెంట్ టీచర్ తెలిసింది ఇంకో విషయం ఏమంటే మాట అడుగుతా ఉన్నాము మీరు బాధిత మహిళల పక్షాన ఉంటారా లేదు అని అంటే నిందితుల పక్షాన ఉంటారా అని అడుగుతా ఉన్నాం గతంలో కూడా రెండు మూడు ఇష్యూస్ లో కూడా డిఎస్పీ గారి ప్రవర్తన ఇలాగే ఉంది మొన్న ఒక వారం పది రోజుల క్రితము వన్ టౌన్ లో కూడా ఒక మైన

చెప్పిత మహిళకు న్యాయం జరిగేంత వరకు మహిళా ఐక్యవేదిక అండగా ఉంటుందని తెలియజేస్తున్నాం నా పేరు నంది విజయలక్ష్మి మహిళా ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షురాలు